ఆకర్షించడం కోసం కమ్మ యువతలో ఒక అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అనే పదాలే వాడుతున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
అసలు కొంతమంది సోషల్ మీడియాలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే చాలా రప్చర్డ్ భాష కూడా మాట్లాడారు, పెట్టారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకేంటి, వాడెంత, బతికెంత, మన మీద పడి బతికేవాడు ఏంటి, ఈ టైపులో కూడా పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరినీ కంట్రోల్లో ఉండమని చెప్పేసి బహిరంగ ప్రకటన ఎందుకు చేసింది తెలుగుదేశం?
హ్మ్.
ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తే రెడ్లు కాపులు గొడవ పడ్డ సందర్భాలు లేవు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో కావచ్చు, రెండు ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కావచ్చు, రెడ్లు కాపులు ఎప్పుడు గొడవ పడలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇద్దరి మధ్యన బంధమే బలంగా ఉంది.
హ్మ్.
బలిజారెడ్లు ఎక్కడ కొట్టుకోలేదు అక్కడ రాయలసీమ.
హ్మ్. అవును. లేదు. ఇప్పటివరకు లేదు మరి. హ్మ్.
ఈయన కమ్మ కాపుల్ని కలిపి రెడ్లతో కొట్లాటకి తీసుకెళ్లాలని ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్.
చాలా రోజుల నుండి పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తుంది ఏంటంటే చారిత్రక మార్పు,
హ్మ్.
తనని పావుగా వాడుకుంటూ, తనని తాను పావుగా చేసుకుంటూ కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య డిస్ప్యూట్ని క్లోజ్ చేసి ఇద్దరిని అన్నతమ్ముల్లా కలిసి ఉండేలా చేసి రెడ్లతో తగవబెట్టుకునేలా చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని పదే పదే రెడ్డి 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 అనే తీవ్రమైన ఆగ్రహంతో వ్యాఖ్యానించేది?
హ్మ్.
అదే కారణం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అది ఉంది.
హ్మ్.
ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది ఇప్పుడు చూడాలి.
హ్మ్.